ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా శుక్రవారం జనవరి తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. సంక్రాంతి పండగ కానుకగా వస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. Prabhas అభిమానులు వేయి కళ్ళతో ఎదురుచూస్తున్న చిత్రం the Raja Saab. Maruti దర్శకత్వంలో తెరకెక్కిన ఈ ఫ్యాంటసీ హారర్ థ్రిల్లర్ ఇప్పటికే విడుదలైన ట్రైలర్, పాటలతో మంచి బజ్ను సృష్టించింది. సలార్, కల్కి వంటి భారీ బ్లాక్ బస్టర్స్ తర్వాత Prabhas నుంచి వస్తున్న సినిమా కావడంతో అంచనాలు మరింత పెరిగాయి. ఆ సినిమాలో Prabhas సరసన ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారు. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ ప్రభాస్తో రొమాన్స్ చేయనున్నారు. కథ, విజువల్స్, హారర్ ఎలిమెంట్స్తో పాటు Prabhas స్క్రీన్ ప్రెజెన్స్ ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. ఇక సినిమా విడుదలకు ముందు Prabhas కు సంబంధించిన ఒక ఎమోషనల్ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇటీవల హైదరాబాద్ లోని తన జూబ్లీహిల్స్ నివాసంలో Prabhas కొంతమంది అభిమానులను కలిశారు. ఈ భేటీలో శ్రీలేఖ అనే ఒక లేడీ ఫ్యాన్ కూడా పాల్గొన్నారు. Prabhas ను కలిసిన అనుభవాన్ని ఆమె సోషల్ మీడియాలో భావోద్వేగంగా పంచుకున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు అభిమానుల మధ్య విపరీతంగా వైరల్ అవుతుంది. ఆమె చెప్పిన ప్రకారం Prabhas అభిమానులను ఎంతో ఆప్యాయంగా, ఎంతో సాదరంగా ఆహ్వానించారు. తాను ఒక పెద్ద స్టార్ అయినప్పటికీ అభిమానుల్ని కలిసే సమయంలో Prabhas చూపించిన వినయం అందరినీ ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఆమె చెప్పిన విషయం ఏంటంటే Prabhas స్వయంగా గేటు వద్దకు వచ్చి అభిమానులకు స్వాగతం పలికారట. ఇది తెలిసినప్పటి నుంచి అభిమానులు మరింత ఎమోషనల్ అవుతున్నారు. అంతేకాదు, గేట్ దగ్గరే ఆగకుండా Prabhas అభిమానులను తన వెంట తీసుకెళ్లి ఇంట్లోకి ఆహ్వానించారంట. ప్రతి ఒక్కరి క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకుని ఎంతో సానుకూలంగా మాట్లాడారట. ఒక స్టార్ హీరోలా కాకుండా ఒక సాధారణ మనిషిలా ప్రవర్తించాడని ఆమె తన పోస్ట్లో పేర్కొన్నారు. తాను Prabhas కు ఒక భగవద్గీత పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చానని, అలాగే ఆయన పెంపుడు జంతువుకు ఒక చిన్న గిఫ్ట్ కూడా అందించానని ఆమె తెలిపారు. ఈ బహుమతులను ఎంతో ఆనందంగా స్వీకరించిన Prabhas ధన్యవాదాలు చెప్పిన తీరు తనను మరింత కదిలించిందని ఆమె పేర్కొన్నారు. ఇక Prabhas ను ఆయన ఇంట్లో కలవడం నా జీవితంలో మర్చిపోలేని అనుభవం. ఆయనతో గడిపిన ఆ క్షణాలు నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇంత డౌన్ టు ఎర్త్ వ్యక్తిని నేనెప్పుడూ చూడలేదు. ఒక అభిమానిగా నాకు ఇంతకన్నా ఇంకేం కావాలి అంటూ ఆమె తన ఆనందాన్ని అక్షర రూపంలో పెట్టింది. ప్రస్తుతం ఈ విషయానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ముఖ్యంగా Prabhas అభిమానులు ఈ వీడియోను విపరీతంగా షేర్ చేస్తూ తమ హీరో ఎంత మంచి మనసున్న వ్యక్తో మరోసారి రుజువవుతుందని కామెంట్ చేస్తున్నారు. స్టార్డమ్ ఎంత పెరిగినా అభిమానుల పట్ల Prabhas చూపించే గౌరవం, ప్రేమే ఆయన్ని కోట్ల మంది అభిమానుల మనసులో ప్రత్యేకంగా నిలిపిందని నెటిజన్లు అంటున్నారు. సినిమా హిట్లు మాత్రమే కాదు, వ్యక్తిత్వం కూడా ఒక హీరోకు ఎంత ముఖ్యమో Prabhas మరోసారి నిరూపించారని అభిమానులు భావిస్తున్నారు. మొత్తానికి the Raja Saab cinema విడుదలతో పాటు Prabhas కు సంబంధించిన ఈ ఎమోషనల్ సంఘటన కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి మరి. కానీ అభిమానుల హృదయాల్లో మాత్రం Prabhas ఇప్పటికే సూపర్ స్టార్ గా కాకుండా ఒక మంచి మనిషిగా నిలిచిపోయాడు.